నెల్లూరు జిల్లా ఉదయగిరిలో టీడీపీ అభ్యర్థి కాకర్ల సురేష్ ఇఫ్తియార్ విందులో పాల్గొన్నారు. ఈ ఇఫ్తియార్ విందు రియాజ్ ఆధ్వర్యంలో జరిగింది. ఈ రియాజ్ ఉదయగిరికి సంబంధించిన అనేక మందికి ఇఫ్తియార్ విందు ఇచ్చిన సందర్భంగా ఈ విందుకు హాజరైన కాకర్ల సురేష్ మాట్లాడుతూ ఉదయగిరి అభివృద్ధి కృషి చేస్తానని, ప్రతి ఒక్కరికి రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నానని ప్రకటించారు.
हमारे गुनाहों को तो माफ फरमा।
రంజాన్ సందర్భంగా మీ అందరికీ ఈద్ ముబారక్. आप लोगों को बहुत अच्छा लगा इधर ఉదయగిరి టౌన్ పే చాలా మంది కుటుంబాలను కలవడం జరిగింది. ఇక్కడ ఈ రోజున సంతోషంగా ఇఫ్తార్ విందు చేసుకుంటా ఉన్నాం. ఇక్కడ మరిన్ని ఇఫ్తార్ విందులు ఇంకా బాగా చేసుకోవాలని, రాబోయే రోజుల్లో మీరందరూ కూడా చల్లగా ఉండాలని, మీ కుటుంబాలందరూ ఇంకా అభివృద్ధి చెందాలని కోరుకుంటా ఉన్నాను. అలాగే ఇక్కడికి వచ్చిన ఆడపడుచులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను.